భక్తులారా, మహాశివరాత్రి అనేది శివుడికి అత్యంత ప్రీతికరమైన పవిత్ర రాత్రి. ఈ ఒక్క రాత్రి భక్తితో పూజ చేస్తే జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు మహాశివరాత్రి రోజున శివపూజను ఎలా చెయ్యాలి, ఏ క్రమంలో చెయ్యాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నింటినీ స్పష్టంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవడం శ్రేయస్కరం. ముందుగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుభ్రపరచి పూజాస్థలాన్ని సిద్ధం చెయ్యాలి. పూజాగదిలో దీపం వెలిగించాలి. పూజా సామగ్రి: శివలింగం లేదా శివుడి చిత్రం, పాలు, పెరుగు, తేనె, చక్కెర, ఐచ్ఛికం, గంగాజలం ఉంటే స్వచ్ఛమైన నీరు, బిల్వదళాలు మూడు ఆకులు కలిగి ఉండాలి, పూలు, ధూపం, దీపం, పండ్లు, కొబ్బరికాయ. సంకల్పం ఎలా చెయ్యాలి? పూజ ప్రారంభించే ముందు చేతిలో కొద్దిగా నీరు తీసుకుని ఇలా చెప్పాలి. నేను, మీ పేరు, మహాశివరాత్రి పర్వదినాన శివ అనుగ్రహం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం ఈ పూజను భక్తితో చేస్తున్నాను. సంకల్పమంటే మనసారా ప్రార్థించడం. ఇది పూజలో ముఖ్యమైన భాగం. ముందుగా శివలింగానికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చెయ్యాలి. ఇది పవిత్రతకు సూచిక. పాలు పోస్తూ ఓం నమః శివాయ జపించాలి. పాలు పవిత్రతను సూచిస్తుంది. పెరుగు సమర్పించడం శాంతిని సూచిస్తుంది. తేనె సమర్పించడం జీవితం తీయగా ఉండాలని సంకేతం. చివరగా మళ్లీ నీటితో శుభ్రపరచాలి. అభిషేకం సమయంలో మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎటువంటి తొందర పడకూడదు. బిల్వదళం శివుడికి అత్యంత ప్రీతికరం. మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. ప్రతీదళం సమర్పిస్తూ ఓం నమః శివాయ అని జపించాలి. శివలింగాన్ని పూలతో అలంకరించాలి. పండ్లు, కొబ్బరికాయ, పాయసం వంటి సాత్విక నైవేద్యం సమర్పించాలి. దీపం, ధూపం చూపించి హారతివ్వాలి. హారతి సమయంలో కుటుంబ సభ్యులందరూ పాల్గొంటే మంచిది. శివరాత్రి ప్రత్యేకత జాగరణ. రాత్రంతా భజనలు చెయ్యాలి. శివతాండవ స్తోత్రం చదవాలి. నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది సార్లు ఓం నమః శివాయ జపించాలి. జాగరణ అంటే మొబైల్ ఉపయోగించడం కాదు, భక్తితో శివస్మరణలో ఉండడం. ఉపవాసం. సాధ్యమైనంతవరకు ఉపవాసం చెయ్యాలి. పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఉపవాసమంటే కేవలం ఆహారం మానడం కాదు, మనసులో చెడు భావాలను కూడా దూరం పెట్టడం. దానం మరియు సేవ.
అన్నదానం చేయడం మహాపుణ్యం. అవసరమైన వారికి సహాయం చేయాలి. తల్లిదండ్రులు, గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఎవరైతే మహాశివరాత్రి రోజున ఈ విధంగా భక్తితో శివపూజ ఆచరిస్తారో వారి పాపాలు కరిగిపోతాయి. వారి జీవితంలో శుభగడియలు ప్రారంభమవుతాయి. శివ అనుగ్రహం అడుగడుగునా ఉంటుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం వారి ఇంట నిండిపోతాయి. ఓం నమః.